ఈరోజు గురుపౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఫ్యామిలీలో చల్లగా ఉండాలని ఆ దత్తాత్రేయ స్వామిని కోరుకుంటున్నాను. ఈ జూలై 10న మనము గురుపౌర్ణమి జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు వ్యాస మహర్షి కూడా పుట్టాడు. అందుకే ఈరోజు వ్యాస పౌర్ణమిగా పిలుస్తారు. గురువు అనే మాటకు అర్థం చీకటిలో ఉండే వాళ్ళను వెలుగులోకి తెచ్చి జ్ఞానం ప్రసాదించటం. గురువు ఎవరి గురించి వాళ్ళు సొంతంగా తెలుసుకొని మోక్షాన్ని ప్రసాదించటం. మన లోపల ఉన్న గురువును మనం చూపిస్తారు. ఈరోజు శివుడు సప్తఋషులకు కూడా జ్ఞానాన్ని అందించాడు. ఈరోజు దక్షిణామూర్తిని పూజించుట. దక్షిణామూర్తి ఎవరో కాదు, గురువు రూపంలో ఉండే శివుడు. ఆ రూపంలో శివుని నిశ్శబ్దంగా దక్షిణముఖంలో కూర్చొని ఉంటాడు. బ్రహ్మ మనసును పుట్టిన సనత్కుమారులు దక్షిణామూర్తి పాదముల దగ్గర కూర్చొని ప్రతి విషయమును నిశ్శబ్దంగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే శివుని పాదాల మాటలతో ఉండేవి కావు, స్పందనలతోనే ఉండేవి. అందుకే ప్రతి ఒక్కరూ శివ పంచాక్షరి దక్షిణామూర్తి సూత్రము చదవాలి. ఎందుకంటే వీళ్ళు ఎదుగుదలకు కారణమైన గురువులను తలుచుకోవాలి. ఓం గురు దత్తాత్రేయ నమః. హరహర మహాదేవ. సద్గురువులందరికీ నా నమస్సుమాంజలి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.